Chandragupta Maurya.
నా ఉద్దేశం స్వయంగా నిన్ను నీ ఉద్దేశం కోసం జాగృతం చేయడం. ఎందుకంటే నీవు భవిష్యత్తులో భారతావనికి సామ్రాట్వి కావాలి. సామ్రాట్ చంద్రగుప్తుడు, సామ్రాట్ చంద్రగుప్తుడు, సామ్రాట్ చంద్రగుప్తుడు.
ఏంటే ఏంటే మీరెవరన్నారు? బ్రాహ్మణ మహస్య అక్కడ భారత?
అఖండ భారతం, ఒకే ఒక భారతం, ఒకే రాజు, ఒకే సామ్రాట్ ఆలోచనతో నిర్మితమైన కలిసికట్టుగా నడిచే భారతం.
మీరు బ్రాహ్మణులా లేక విదూషులా? బ్రాహ్మణదేవా, మీరు ఏదైతే నేల మీద నిలబడ్డారో దాని పేరు భారత్ కాదు, మగధ. దానికంటూ ఒక సామ్రాట్ కూడా ఉన్నారు, సామ్రాట్ ధనానందుడు.
నేను మగధలోనే ఉన్నాను నిజమే, కాని మగధ ఏ విశాలమైన భూభాగంలో ఒక భాగమో దాని పేరు భారతావని. అందులో ధనానందుళ్లాంటి ఎందరో స్వార్థపరులు, దుష్టులు, అలాగే అహంకారులైన రాజులు పాలిస్తున్నారు. ఈ దేశం ఒక శరీరం లాంటిది. దీనికొక చురుకైన నాయకుడు కావాలి. ఈ దేశానికొక మార్గదర్శకుడు చాలా అవసరము. తన దృష్టిలో దేశక్షేమమే అన్నిటికంటే ముఖ్యమవ్వాలి. ఇక ఆ మార్గదర్శకుడు నీవే చంద్రగుప్త. ఈ భారతావనికి సామ్రాట్ కాబోయే లక్షణాలు నీలో స్పష్టంగా కనిపిస్తున్నాయి.
ఇలా చూడండి బ్రాహ్మణదేవా, మగధ సైనికులు మిమ్మల్ని చాలా విసిగిస్తున్నట్టు అనిపిస్తుంది. దానివల్ల మీరు కనీసం నిద్ర కూడా పోలేదనుకుంటా. మీరు నన్నే సామ్రాట్ చేస్తారా? ఈ బేడిల్ని చూస్తున్నారా? బానిసత్వానికి గుర్తు. ఒక దాసుడు సామ్రాట్ అయ్యి ఆదేశాలు ఇవ్వడు, ఒక సేవకుడిగా ఆదేశాన్ని పాటిస్తాడు.
వ్యక్తి కేవలం మనసుకే దాసుడవుతాడు చంద్రగుప్త. తీవ్రమైన వేగంతో ప్రవహిస్తున్న నదీ ప్రవాహాన్ని చీల్చుకుని దాన్ని ఎవరు దాటుతారో వాళ్లే చరిత్రని రాస్తారు.
ఇక ఇదే విధంగా ఆనవాయితీ ఏర్పడుతుంది. సంవత్సరాలుగా ఒకే ఆనవాయితీ ఉంది, కేవలం క్షత్రియులే పాలించగలరు అని. ఇక ఈ ఆనవాయితీని మీ సామ్రాట్ ధనానందుడు తెంపేశాడు. తను దీన్ని రుజువు చేశాడు, నాయీ బ్రాహ్మడు కూడా పాలించగలడు అని. ఇక తన ఈ లక్ష్యం సాధించడం కోసం తను ఎన్నో పనులు చేశాడు. అలాగే సామ్రాట్ అయ్యాడు. ఎవరు ఎక్కడి నుంచి వచ్చారనేది ముఖ్యము కాదు, కాని తన ఆలోచన తనని ఏ దిక్కుకు తీసుకువెళ్తుందనేది అది అన్నిటికంటే చాలా ముఖ్యం. ఒకవేళ లక్ష్య సాధన కోసం ప్రయత్నం చేస్తే ఈ ప్రపంచంలో అసాధ్యమంటూ ఏదీ లేదు చంద్రగుప్త. నువ్వు కూడా సామ్రాట్వి కావచ్చు. అందుకే శరీరానివి కాదు, మనసు బేడీలు తెంచుకో.
బ్రాహ్మణదేవా, నేను మీ అన్ని సలహాలు విన్నాను. ఇక నా సలహా కూడా వినండి. అక్కడ ఆ గడ్డి కుప్పని చూస్తున్నారా మీరు? అక్కడికి వెళ్ళండి. ఇక నిశ్చింతగా ఏం ఆలోచించకుండా అక్కడ పడుకోండి. నేను ఎందుకంటున్నానంటే, ఒక వ్యక్తికి నిద్ర చాలకపోతే అప్పుడు పగలపూటే కలలు కంటారంట. బ్రాహ్మణదేవా, నన్నే సామ్రాట్ని చేస్తారా మీరు? అఖండ భారతానికి సామ్రాట్ని చేస్తారా? దేవుడా, భగవంతుడా, మన మగధ మహారాజు ధనానందుడు ఈయనకి శాంతిని చేకూర్చకముందే ఈయనకి సద్బుద్ధినివ్వు భగవంతుడా. ఈయనకి సద్బుద్ధినివ్వు, సద్బుద్ధినివ్వు స్వామి, ఈయనకి సద్బుద్ధినివ్వు, సద్బుద్ధినివ్వు, సద్బుద్ధినివ్వు స్వామి.
చదువురాని వాడికి నల్లటి అక్షరాలు పశువుతో సమానం ఆచార్య. ఈ చదువురాని వాణ్ణి మీరు పాలకుడిగా ఎలా మార్చగలరు ఆచార్య?
నిరంతర ప్రయత్నముతో భైరవా, సముద్ర తీరాన ఉండే రాయి కూడా నిరంతరం కెరటాలు కొట్టుకుని అందంగా అలాగే కంటికి ఇంపుగా మారుతుంది. నా ప్రయత్నం కూడా ఆ సముద్ర కెరటంలాగే ఉంటుంది. అది నిరంతరం సాగుతూ ఉంటుంది. నీవే చూస్తూ ఉండు. ఒకరోజు ఇతను కూడా మారతాడు.
యథా రాజా తదా ప్రజ. నేను ఇప్పటి వరకు సామ్రాట్ గారే ఇలా ఉన్నారు అనుకున్నాను. ఇక ఈయనగారిని చూస్తుంటే అర్థమవుతుంది ఈ ప్రజలకి కూడా ఎలాంటి బుద్ధి లేదని.
అరే మీరా? మీరు ఇంత త్వరగా ఎలా ఇక్కడికొచ్చారు?
ఎందుకంటే సమయం కంటే అమూల్యమైనది ఇంకేదీ ఉండదు. ఇక దేశ రక్షణకు సంబంధించిన విషయమనుకో చంద్రగుప్త, సమయాన్ని వృధా చేయడం అపరాధం. నాకు తెలుసును చంద్రగుప్త, నేను నీకు చెప్పిన ఒక్కొక్క మాట నీకు పగటి కలలాగా అనిపిస్తోందని. కాని గుర్తుంచుకో, ఏ కల కేవలం ఒక వ్యక్తి కంటాడో అది కలలాగే మిగిలిపోతుంది. కాని ఏ కలను ఇద్దరు వ్యక్తులు కంటారో అది సృష్టిగా మారిపోతుంది. ఇక నేను ఈ సృష్టిని నిజం చేసి తీరతాను. నిన్ను నేను చేస్తాను అఖండ భారతావనికి సామ్రాట్గా.
బ్రాహ్మణదేవా, ఒక విషయం చెప్పండి. ఈ భారతదేశంలో మన మగధ రాజ్యం లాంటివి ఎన్ని రాజ్యాలుండుంటాయి?
బోలెడుంటాయి,
బోలెడుంటాయా? విచిత్రంగా ఉంది. వేటిని ఒకటి చేయాలో మీకు వాటి సంఖ్య కూడా తెలీదు. బావుంది.
దాదాపు 400.
400?
అయ్యో నా కోళ్ళు! అయ్యో నా కోళ్ళు పట్టుకోండి!
మీరు ఈ కోళ్ళను చూస్తున్నారా? రెండు కోళ్లు కలిసి ఒకే మార్గంలో నడవడం లేదు. ఎవరికి వాళ్ళ మార్గాలు ఎప్పుడూ ఉండే ఉండుంటాయి. కేవలం కోళ్లే ఒక మార్గంలో నడవలేనప్పుడు ఇంకా 400 రాజులు ఒకే మార్గంలో ఎలా నడుస్తారనుకుంటున్నారు?
400 రాజులను ఒకే మార్గంలో నడిపించాల్సిన అవసరం లేదు చంద్రగుప్త. భారతదేశానికి కావలసినది ఒక్క రాజు. ఎలాంటి సామ్రాట్ అంటే తను ఈ విశాలమైన భూభాగంలోని ముక్కలైన రాజ్యాలను జోడించి వాటికి నేతృత్వం వహించాలి. ఇక ఆ సామ్రాట్ నీవే అవుతావు చంద్రగుప్త.
అయ్యో, ఈ కోళ్ళేంటి ఇలా అనర్థాన్ని చేసేశాయి?
నీవు చాలా మొండివాడివి శిష్య.
చూడు చంద్ర, ఆ అమత్య నుండి నిన్ను కాపాడటం కోసం మేము లుబ్ధక్తో ఎలా ప్రవర్తించామో నీకు తెలీదు. కానీ ఆ లుబ్ధక్ అంత మూర్ఖుడు కాదు, దానికి నీ మీద ప్రతీకారం తీర్చుకోవటానికి.
అంతేకాదు, తన గాయాలు ఇప్పటికీ నొప్పెడుతూనే ఉంటాయి. ఖచ్చితంగా మనల్ని చూస్తే తనకు మతిపోతుందేమో, అందుకే కొంచెం జాగ్రత్త.
లుబ్ధక్తో భయపడాల్సిన అవసరం ఏం లేదు. మీరు నాతో రండి.
వెళ్తున్నాడు.
అరే చంద్ర, రాబాబు రా, నీకోసమే నేను ఎదురు చూస్తున్నాను.
చూడు లుబ్ధక్, జరిగిన దాన్ని మర్చిపోదాం. ఇప్పుడు నువ్వు నాతో ఏం ఆశిస్తున్నావో అది చెప్పు. ఇప్పుడు నేనేం చేయాలి?
లేదు లేదు, ఇప్పుడు నువ్వు నాకేమీ చేయవలసిన అవసరం లేదు. ఏం చేయాలో అది ఈ ధనవంతుడైన మహాపురుషుడు చేశాడు. ఇకపోతే నీ స్వాతంత్రానికి నేను ఎంత మూల్యం అడిగానో అంతకంటే ఎక్కువగా ఈయన నాకు రెట్టింపిచ్చేశాడు. ఈ రోజు నుండి నువ్వు నా బానిసత్వం నుండి విముక్తుడవయ్యావు. ధన్యవాదాలు చెప్పు ఈ మహాపురుషుడికి.
ఎవరి మహాపురుషుడు? చూడు లుబ్ధక్, ఈ వ్యక్తి గురించి నీకు తెలీదు. ఈయన గారికి మతిపోయినట్టుంది. ఇలా చూడు లుబ్ధక్, నువ్వు ఎలా చెప్పావో నేను అలానే చేశాను కదా. మరి ఈ ఒప్పందాలన్నీ ఎందుకు? ఇవన్నీ నువ్వు ఆపేయచ్చు కదా. నీకసలు ఏం కావాలో అవన్నీ నేను చేస్తాను. నేను ఎన్నో నిధులని వెతికి నీ దగ్గరికి తీసుకొస్తాను.
<laughs>
కాని దయచేసి ఈయన గారితో నన్ను పంపించకు. చూడు, అయినా గాని నేను నీకు ఎన్నో పనులు చేసి పెడతాను కదా.
నువ్వు అసలు విషయం వినాలనుకుంటున్నావు కదా, అయితే విను.
నేనొక వ్యాపారిని. ఇక ధనమే నాకు ధర్మం. ఆ ధనమే ఇచ్చి నిన్ను కొన్నాను నేను. అలాగే ధనం తీసుకుని నిన్ను అమ్మేశాను. ఇక నీలాంటి దారి తప్పిన వాడికి బదులుగా ఇంత ధనం 6 సార్లు అమ్మినా కూడా అది తక్కువే. ఇక నీకు తెలియాలి, అలాగే నీ కొత్త యజమానికి తెలియాలి.
నేను గెలిచాను, ఇక నువ్వు ఓడిపోయావు.
ఇది సరైంది కాదు, మోసం.
ప్రేమ ఇంకా యుద్ధంలో అన్ని చెల్లుబాటు అవుతాయి.
షిబ్రా, షిబ్రా!
దుర్ధరా, నువ్వెందుకింత కోపంగా ఉన్నావు?
ఎందుకంటే నేను వేటాడాలి. మా అన్నయ్య సేనాధిపతి భద్రశాలికి చెప్పు షిబ్రా, తన సైనికులని ఆదేశించమను. పిప్లివన్ రాజకుమారుడి వంచిన తల నాకు కావాలి. తనని నా ముందు ప్రవేశపెట్టమని చెప్పు. మగధ రాజకుమారి అనుమతి లేకుండా వెళ్ళినందుకు తను నాకు క్షమాపణ చెప్పాలి. వెళ్ళి తనని తీసుకురా.
రాజకుమారి, రక్తం ప్రభావం ఎప్పటికీ పోదు. ఎంతైనా ధనానందుడి చెల్లివి కదా.
ఏమన్నావు నువ్వు?
నేనన్నది నిజమే కదా. మగధ అదృష్టం చేసుకుంది, అందుకే నువ్విక్కడ రాజకుమారివి. సింహాసనం మీద కూర్చుంటే ఇంకా ఏమేం చేసేదానివో ఏమో. ఆ సాధారణ బానిస కోసం రాజుల కోపాన్ని వ్యక్తం చేస్తున్నావా?
మాట్లాడే ముందు ఆచితూచి మాట్లాడు దాసి. తను దాసుడు కాదు, పిప్లివన్కి రాజకుమారుడు, ఒక నిజమైన రాజకుమారుడు.
రాజకుమారుడా?
దుర్ధరా, కేవలం తను ఒక సాధారణ దాసుడే. తనను మన మహాసామ్రాట్ పురస్కారం రూపంలో ఒకరోజు రాజకుమారుని చేసి రాజభోగాలు అనుభవించే అవకాశాన్నిచ్చారు.
నిజం చెప్పు, నువ్వు రాజకుమారుడివేనా కాదా?
బలం ఆయుధంలో కాదు, అది మన గుండెల్లో ఉంటుంది. ఖడ్గం కొడుకుదైనా లేక తండ్రిదైనా అది ఎవరి మీద ఆధారపడి ఉంటుందంటే అది ఎవరి చేతుల్లో ఉంటుందో వారిదే.
తనది ఎంత దుస్సాహసం! నాకే అబద్ధం చెప్తాడా? తను ఈ రాజకుమారినే మోసం చేయాలనుకున్నాడా?
బానిస కావడంతో పాటు అదృష్టవంతుడు కూడా.
అందుకనే ఒక నిజమైన రాజకుమారి ఒక సాధారణ బానిస కోసం తనని తాను కష్టపెట్టుకుంటోంది.
తన సంగతి నేను తర్వాత చూస్తాను. ముందుగా ఈ దుస్సాహానికి నిన్ను
ఈమెను వదిలే. తన కొడుకును పోగొట్టుకుని ఈమె మానసిక సమతుల్యతను కోల్పోయింది. ఏం చేస్తున్నారు? ఈమెను ఇక్కడి నుంచి తీసుకెళ్ళండి.
మా అన్నయ్యకి నేనేం చెప్పాల్సిన అవసరం లేదు. ఆ తుచ్చుడైన దాసుడికి నేను గుర్తుంచుకోవడానికి అర్హత లేదు. అందుకే మగధ సమయాన్ని అలాగే సైనికులను రెండు వృధా చేసుకోవడం సరైనది కాదు.
నా ప్రయత్నం సఫలమైంది. ఇప్పుడు నా చంద్ర వెంట మగధ సైనికులెవ్వరూ వెళ్లరు.
మీరేం చెప్పారు? మానసిక బానిసత్వాన్ని అంతం చేయాలి అని. కానీ నన్నే బానిసను చేశారు. మీరు పెద్ద విజ్ఞాని అంటారు కదా, మగధులు అందరికంటే ఎక్కువ ద్వేషించబడ్డారు. బానిసత్వానికి సహకరించారు మీరు. నేను ఎప్పుడైతే మీ మాటని ఒప్పుకోలేదో మీ ధనాన్ని చూపించి నన్ను ఎలానో ఒప్పించాలని చూశారు. మీరు నన్ను కొన్నది నిజమే, కానీ నేను ఇంకా అమ్ముడుపోలేదు. మీరు ఏం చేయగలరో అది చేసుకోండి. నేను ఎప్పటికీ మీ బానిసను కాను.
భైరవ,
ఓ, శాస్త్రాల జ్ఞాని అని చెప్పుకునే మీరు ఇప్పుడు ఆయుధాన్నే ఉపయోగిస్తున్నారా? ఉపయోగించండి.
పట్టుకోండి తనని.
మీ అందరికీ మతిపోయిందా ఏంటి? మీరు ఏం చేస్తున్నారు? నేను మీ స్నేహితుణ్ణి, నన్ను వదలండి. నా మిత్రుల్ని కూడా మబ్బు పెట్టావు, కానీ నన్ను మాత్రం మబ్బు పెట్టలేవు నువ్వు. దాడి చేయాలనుకుంటున్నావు కదా, చెయ్యి. కానీ నేను మాత్రం సామ్రాట్గా అస్సలు అవ్వాలని లేదు.
తనని వదిలేయండి. ఇప్పుడు నువ్వు పూర్తిగా స్వతంత్రుడివి చంద్రగుప్త. ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోవచ్చు. ఎక్కడైనా సరే షికారు చెయ్యి. కాని రోజుకు కేవలం ఒక్కసారి నన్ను కలవడానికి తప్పకుండా రావాలి. నీ స్వాతంత్ర్యం కోసం నేను అంత ఎక్కువ మూల్యాన్ని చెల్లించుకున్నాను కదా. నీ కృతజ్ఞతలు తెలియజేయడానికి ఈ మాత్రం చేస్తావు కదూ?
చేస్తాను, తప్పకుండా చేస్తాను. కానీ త్వరలోనే నేను మీకు మీ మూల్యాన్ని చెల్లించే నేను విముక్తున్నైపోతాను. ఓయ్! మొద్దు మొహమోడా, మీరందరూ ఆయన గారు చెప్పింది అసలు ఎందుకు చేశారు?
మేం మీ మిత్రులం కదా. ఇక ఆ బ్రాహ్మణుడు నీ మేలు గురించే ఆలోచిస్తున్నాడు.
చూడు, అతను ఒక పెద్ద పిచ్చోడు.
కాదు కాదు, తన మార్గమే కొంచెం వంకర, కానీ లక్ష్యం తిన్నగా ఉంటుంది.
ఆచార్య, మీరు ఆ యువకుణ్ణి కొనడం కోసం చాలా పెద్ద మూల్యాన్ని చెల్లించారు.
యువకుడు కాదు, కాబోయే సామ్రాట్ అను భైరవా.
సరే, కాని తన్ను విడుదల చేయాలనుకుంటే ఎందుకు కొన్నారు? భావి సామ్రాట్ శిక్షణ సంగతేంటి?
శిక్షణ ప్రారంభమైపోయింది భైరవా. కాని స్వయంగా చంద్రగుప్తుడికి అలాగే నీకుగాని అది తెలియలేదు. బానిసత్వపు అంతమే చంద్రగుప్తుడు భావి సామ్రాట్ కావడానికి మొదటి మెట్టు. దాన్ని ఈరోజు తను దాటేశాడు. ఇక ప్రయాణం ప్రారంభమవుతుంది చంద్రగుప్తుడు సామ్రాట్ చంద్రగుప్తుడు అవ్వడానికి.
భ్రమను వాస్తవం అనుకుని తాను మగధ రాకుమారి ధూర్ధరతోనే అందరి ముందు అసభ్యంగా ప్రవర్తించాడు. వెళ్ళండి మహామాత్య, తాను ఎక్కడ దాక్కున్నా తనను తీసుకుని రండి.
అలాగే మహారాజా.